jrntr అభిమానులు మూడేళ్లుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. ఈ రోజు ఎన్టీఆర్ హీరోగా డబుల్ రోల్లో కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన యాక్షన్ డ్రామా దేవర రిలీజ్ అయింది. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా, సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటించారు. భారీ అంచనాల నడుమ ఈ సినిమా ఈ రోజు థియేటర్లో విడుదలైంది. మరి ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ అని చెప్పాలి. ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్: రెండు విభిన్న పాత్రల్లో ఎన్టీఆర్ యాక్షన్ చాలా బాగుంది. సాంకేతిక విలువలు కూడా బాగున్నాయి. ఇంటర్వెల్ ఎపిసోడ్ చాలా బాగుంది. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగా ఇచ్చారు. ఇక ఫియర్ సాంగ్ మేకింగ్ కూడా బాగుంది. ఇక మైనస్ విషయాలకు వస్తే ఇటువంటి యాక్షన్ సినిమాల్లో ఉండాల్సిన ఎలివేషన్ సీన్స్, గూస్ బంప్స్ కలిగే సన్నివేశాలు లేకపోవడం, సినిమా కథ పరంగా కొత్తదనం లేకపోవడం, ప్రేక్షకులకి తర్వాత వచ్చే సీన్స్ అర్థం అవుతుండడము కొంచెం బోర్ కలిగిస్తాయి. ఇక సెకండ్ హాఫ్ లో కొంచెం లాగ్ ఉంది. ఇక హీరోయిన్ జాహ్నవి పాటల వరకే పరిమితం కాగా విలన్ సైఫ్ అలీ ఖాన్ పాత్ర అంతగా క్లిక్ అవ్వలేదు. ఇక ఓవరాల్ గా మా రేటింగ్ అయితే 2.5/5. ఎందుకంటే ఇది ఓవరాల్ గా యావరేజ్ సినిమా. అయితే కేవలం ఎన్టీఆర్ యాక్టింగ్ వల్లనే కొంచెం బెటర్ అనిపిస్తుంది. పాత కొరటాల శివ దర్శకత్వం, స్క్రీన్ ప్లే అయితే ఈ సినిమాలో కనపడలేదు. సామాన్య ప్రేక్షకులు ఒకసారి చూడవచ్చు, అభిమానులకు మాత్రం పండగే.